ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ శనివారం ఈ వీడియో నీ కంటపడింది అంటే నిజంగా నీకు అదృష్టమే. సాక్షాత్తు తిరుమల శ్రీవారే నీ కోసం 3 పెద్ద శుభవార్తలను తీసుకొచ్చాడు. ఎవ్వరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా చూడు, నిర్లక్ష్యం చేసుకుంటే ఇది నిజంగా నీ కర్మేనమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందాం. అలా వినే ముందు కొత్తగా మన ఛానల్లో ఎవరైనా మన వీడియోని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక బాబాగారి సందేశం వినే ముందుగా ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు దిక్కుతోచని పరిస్థితుల్లో, అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇంకా వీడియోలోకి వచ్చేస్తే, తల్లి ఈ వీడియో అనేది నిజంగా నీ కంటపడింది అంటే నీకు తిరుమల శ్రీవారి యొక్క అనుగ్రహం ఉంది కాబట్టే ఇది నీ కంటపడింది. ఎన్నో సమస్యలతోటి సతమతమైపోతున్న నీ జీవితంలోకి మంచి శుభవార్తలు అనేవి అడుగుపెట్టబోతున్నాయి. కాబట్టే ఈ వీడియో అనేది నీ కంటపడింది బిడ్డ.
కష్టాల లోతుల్లో ఏ ఊపిరి ఆడక కొట్టుకుంటూ ఉన్నావు కదా. ఈ బాధలు సమస్యలు ఎప్పుడు తీరుతాయా, నా జీవితంలోకి ఆనందాలనేవి ఎప్పుడు వస్తాయా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నావు. నిరంతరం లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు ఎంతో శ్రమ చేస్తూ ఉన్నావు. నీ శ్రమకి తగిన గుర్తింపు అనేది రాలేదని చెప్పి బాధపడిపోతూ ఉన్నావు. నీ కష్టాన్ని ఎవ్వరూ గుర్తించడం లేదే అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు. బిడ్డ, నువ్వు అందరి మీద ప్రేమను చూపిస్తావు, కానీ నీ మీద ప్రేమ చూపించే వాళ్ళు ఎవ్వరూ లేరే అని చెప్పి అప్పుడప్పుడు ఒంటరిగా కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటావు తల్లి. ఏం జరిగినా కూడా మన మంచికే, మన కోసమే అని చెప్పి అంటూ ఉంటావు కదా. అలాగే ఇప్పుడు కూడా నీ జీవితంలోకి ఈ శుభవార్తలతోటి నీకంతా కూడా మంచే జరగబోతుంది. చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను చూసావు, ఎన్నో బాధలను చూసావు, ఎన్నో సమస్యలను చూసావు, ఎన్నో మోసాల్ని చూసావు. ఒకరి చేత మోసగించబడి ఎన్నో అగచాట్లను కూడా పడ్డావు. ఎంత ఏడుపో ఏడ్చావు. అన్నింటికీ కూడా తట్టుకొని ఈ రోజున నువ్వు ఒక స్థాయిలో నిలబడి నీ కుటుంబాన్ని నువ్వు చూసుకుంటున్నావు అంటే ఇదేమీ చిన్న విషయం కాదు తల్లి. వీటన్నింటినీ కూడా తట్టుకోవటానికి నీకెంత ధైర్యం కావాలి చెప్పు. మరి ఆ ధైర్యం అంతా కూడా నీకెవరిచ్చారు? ఆ భగవంతుడే కదా. మరి ఇంత ధైర్యాన్ని ఇచ్చిన భగవంతుడు ఈ రోజున అన్ని కష్టాల నుంచి నిన్ను గట్టున పడేశాడు అంటే నీకోసం ఏవో సంతోషాలున్నాయి కాబట్టే కదా. బిడ్డ, ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఆలోచించాలి. అంతా మంచి జరగాలి అని చెప్పి కోరుకోవాలి. ఒక్కొక్కసారి నీ మనసు కనిపిస్తూ ఉంటుంది అంతా కూడా గందరగోళంగా, చిరాకుగా, ఏ పని కూడా చేయక ఇబ్బంది పడుతున్నట్లుగా. అటువంటప్పుడు నీ చుట్టూ వాతావరణం కూడా నీకు గందరగోళంగా, చికాకుగా అనిపిస్తూ ఉంటుంది. నిజంగా ఆ రోజంతా కూడా నీకు చాలా కష్టంగా గడుస్తూ ఉంటుంది. ఏ పని కూడా నీకు చెయ్యాలి అని చెప్పి అనిపించదు. అదే రోజున నువ్వు ఉదయాన్నే నిద్రలేచి నీ జీవితాన్ని సంతోషంగా మొదలుపెట్టావు అంటే టైంకి ఒక్కొక్క పని కూడా గడిచిపోతూ వెళ్ళిపోతుంది. అన్ని పనులు కూడా సమయానికి ముగిసిపోతాయి. ఆ రోజంతా కూడా నీకు సంతోషంగా, ఉల్లాసంగా ఉంటావు బిడ్డ. కాబట్టి ఈ 3 శుభవార్తలు అనేవి నీ జీవితంలో ఈ శనివారం రాత్రి 12 లోపు ఖచ్చితంగా జరుగుతాయి. ఆ తిరుమల శ్రీనివాసుని మీద నమ్మకంతో శరణు వేడుకో. ఖచ్చితంగా ఈ శుభవార్తలన్నీ నీ చెవిన పడతాయి. అంతేకాకుండా ఏదైనా ఒక శనివారం రోజు శ్రీవారి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని తులసిమాలకు సమర్పించు. దీనివల్ల నీ జీవితంలో జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా తిరుమల శ్రీవారి యొక్క ఆశీస్సులు అనేవి నీ మీద పడతాయి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు అక్కడున్న రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయి. దీనివల్ల నీ అనారోగ్యం సమస్యలన్నీ కూడా తీరిపోయి ఆరోగ్యం అనేది నీకు ప్రాప్తిస్తుంది. ఇటువంటి చిన్న చిన్న మార్పులు అనేవి నీ జీవితంలో చేసుకోవటం వల్ల తిరుమల శ్రీవారి యొక్క అనుగ్రహం నా ఆశీర్వాదం నీ జీవితంపై ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. అర్థమైంది కదా? ప్రతి ఒక్కరి జీవితం కూడా పరిచిన విస్తరాకు లాంటిది. అందులో వడ్డించిన స్వీట్లు, ఆహార పదార్థాలతో ఎవరికి కూడా భగవంతుడు ఆ విస్తరిని అలా ఇచ్చేశాడు. ఈ విస్తరిలో అన్నం రావాలి అన్నా, కూరలు రావాలి అన్నా, చివరికి పచ్చడి రావాలన్నా కూడా, ఒక స్వీట్ రావాలన్నా కూడా దాని వెనక బోలెడంత కష్టం ఉంటుంది. అవును కదా? అదేవిధంగా ఈ రోజున అన్నీ అంటే అన్ని రకాలైన ఆహార పదార్థాలతో కలకల్లాడిపోతున్న విస్తర అనేది మీ ముందు భగవంతుడు పెట్టబోతున్నాడు. ఆశగా ఉన్న నీకు అది చూస్తే చాలు, కడుపు నిండిపోతుంది. బిడ్డ, ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని సమస్యలు ఉంటాయి. కొంతమంది ఆ సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని ముందుకొస్తారు. మరికొంతమంది ఆ సమస్యలను భూతద్దంలో చూసి కుంగిపోతూ ఉంటారు. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ సమస్య వచ్చింది అంటే ఖచ్చితంగా సమస్య అయితే వాళ్ళ జీవితంలో గ్యారంటీగా వస్తుంది. ఏ మనిషికైనా కానీ ఆ మనిషి ఆ సమస్యను ఎలా చూశాడు అనే దాన్ని బట్టే ఆ మనిషి యొక్క జీవితం ఆధారపడి ఉంటుంది. కొంతమంది ఒక పని మొదలుపెట్టినప్పుడు ఆ పనిలో విజయం అనేది రాలేదు అని చెప్పి పనిని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. మరికొంతమంది సరే ఓడిపోతే ఏమవుతుంది, మళ్ళీ చేద్దాం, మళ్ళీ ఓడిపోతే మళ్ళీ చేద్దాం, నాలుగోసారైనా ఐదోసారైనా విజయం అనేది రాకుండా ఉంటుందా ఏంటి అని చెప్పి ఆ మనిషి కనుక ముందుకు వెళ్ళిపోతే అతనికి ఖచ్చితంగా విజయం అనేది లభిస్తుంది. ఇక్కడ మొదట ఆపేసిన వాడు మాత్రం అదే ఒంటరితనంతో ఏ విజయం అనేది లేకుండా అలా ఏడుస్తూనే ఉంటాడు. కానీ ఇతను కష్టపడి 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 ఒక మెట్టెక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ పడుతూ లేస్తూ చివరికి విజయాన్ని అయితే సాధిస్తాడు. ఇక్కడ ఇద్దరు మనుషులకు వచ్చిన కష్టమైతే ఒకటే, కాకపోతే దాన్ని చూసిన దృష్టి మాత్రం వేరుగా ఉంటుంది. అలాగే నువ్వు చూసే దృష్టిని బట్టే నీ సమస్యను నువ్వు దాటగలుగుతావు. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. ఎప్పుడూ కూడా జీవితంలో ఆనందాలే ఉండాలంటే ఆనందాలే ఉండవు. కొన్ని కొన్నిసార్లు కష్టాలు కూడా వస్తూ ఉంటాయి. మరి కష్టం ఎందుకు వచ్చింది అంటే నిన్ను తేజోమయంగా మార్చడం కోసం వచ్చింది, నిన్ను ఆనందంగా బ్రతకడం కోసం తీసుకొచ్చింది. ఆ కష్టం అనేది నీకేదో పాఠం, గుణపాఠం నేర్పడానికే వచ్చింది. ఏ మనుషులను నమ్మాలి, ఏ మనుషులను నమ్మకూడదు, అసలు ప్రపంచం అనేది ఏ విధంగా ఉంటుంది అని చెప్పి నీకు తెలియపరచడానికే ఈ కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి కష్టం వచ్చినప్పుడు మనిషి సానపెట్టిన కత్తిలాగా పొదుపుగా మారాలి, పొదునుగా మారాలి. అలా కాకుండా మూలన కూర్చొని ఏడుస్తూ ఉండకూడదు. ఎవరికి లేవు చెప్పు కష్టాలు? అందరికీ కష్టాలే ఉన్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ముసలి వాళ్ళ వరకు అందరికీ ఏదో ఒక కష్టం అనుభవిస్తూనే ఉండారు. కాబట్టి జీవితం అన్నాక ఇవన్నీ కూడా సర్వసాధారణమే అని చెప్పి నువ్వు గ్రహించాలి బిడ్డ.
తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, భగవంతుణ్ణి నమ్మిన వారు ఎవ్వరూ కూడా మోసపోరు. నువ్వు నన్ను ఎప్పుడూ కూడా అడుగుతూ ఉంటావు, బాబా నాకు కష్టాలు ఎందుకు వస్తున్నాయి, నాకు సంతోషాలను ప్రసాదించు, ఆనందాలను ప్రసాదించు అని చెప్పి. కానీ నేనేమో నీకు కష్టాలనే ప్రసాదిస్తున్నాను. దీనికి కారణం కూడా నా బిడ్డ తెలివితేటలను నేర్చుకోవాలి. నా బిడ్డ ఈ కష్టం నుంచి మళ్ళీ రాకుండా ఉండాలి అంటే ముందుగా ఎలా జాగ్రత్త వహించాలి, ఏ మనుషుల వ్యక్తిత్వాలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు ఆపదలో సహాయం చేయటానికి ముందుకు వచ్చారు, ఈ కష్టం వల్ల నీ గుండె ఏదైతే ఉందో అది కాస్త బలపడాలి. మళ్ళీ ఇంతకంటే ఏదన్నా పెద్ద కష్టం వచ్చినా దాన్ని తట్టుకునే ధైర్యం నీలో ఉండాలి. ఆ ఉద్దేశంతోనే ఈ కష్టాలనేవి నీకు వచ్చేలా చేస్తూ ఉంటాను అని చెప్పి, ప్రతి కష్టం కూడా శాశ్వతంగా నీ దగ్గర ఉండిపోదు అని చెప్పి అనుకోకు. నీ భర్త వల్ల నువ్వు కొన్ని కష్టాలు పడుతున్నావు, అవన్నీ కూడా నేను చూస్తూనే ఉన్నాను. నీ భర్త అప్పుడప్పుడు మద్యం తాగి రావటం, అప్పుడప్పుడు కూడా నువ్వు కొంచెం కష్టం కలిగినా మాట్లాడుతూ అలా ఉండిపోవటం, నిన్ను కొట్టడం, తిట్టడం, నిన్ను అర్థం చేసుకోవటం, కనీసం నువ్వు తిన్నావా లేదా అని చెప్పి కూడా పట్టించుకోకపోవటం, ఇలా ఎన్నో రకాల సమస్యలు అనేవి నీ భర్త వల్ల, నీ భర్త నుంచి నువ్వు ఎదుర్కొంటూనే ఉన్నావు. అవి కాక అత్తింటి వైపు నుంచి కూడా ఎటువంటి సపోర్ట్ అనేది లేక ఎన్నో సమస్యలను కూడా ఎదుర్కొంటూ ఉన్నావు. ఇలా ఎన్ని ఉన్నప్పటికీ కూడా నీ జీవితంలో నువ్వు ఈ రోజున ఒక స్థాయిలో నిలబడ్డావంటే దానికి కారణం నా యొక్క ఆశీర్వాదం అనేది నీ మీద ఉంది కాబట్టే. ఎప్పుడైనా కానీ ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధలు వచ్చినా కూడా అన్నింటినీ కూడా తట్టుకునే శక్తి ఈ బాబా నీకు ఎప్పుడిస్తారు? ఎప్పుడు కూడా నిన్ను కష్టంలో ఆపదలో ఒంటరిగా వదిలేయలేను. నీకెల్లప్పుడూ కూడా తోడుగా, అండగా, రక్షణగా ఉండి నీ జీవితం సంతోషమయంగా మారేందుకు నేను కూడా నీ వెన్నంటే ఉండి నీ యొక్క జీవితాన్ని ముందుకు వెళ్ళేలా నడిపించే బాధ్యత నాది తల్లి. కనుక ఇప్పటి నుంచైనా కానీ ఏ కష్టం చూసి భయపడకు, ఏ బాధని చూసి కృంగిపోకు. అన్నీ కూడా నిన్ను ఒక వ్యక్తిగా సానపెట్టడానికి మాత్రమే వచ్చాయి అని చెప్పి గుర్తుపెట్టుకో. చుట్టుపక్కల ఉండే మనుషుల వ్యక్తిత్వాల వల్ల కొన్ని కొన్నిసార్లు నీ మనసు అనేది గాయపడుతూ ఉండొచ్చు. అయినప్పటికీ కూడా నీ మనసు ఆ వ్యక్తిత్వాల గురించి తెలుసుకొని ఆ వ్యక్తిత్వాలతో ఏ విధంగా నడుచుకోవాలో నీకు ఇప్పటికే నేర్పించి ఉంటుంది. కాబట్టి ఎవరి దగ్గర ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి, ఇవన్నీ కూడా నువ్వు ఇప్పటికే చాలా వరకు గ్రహించావు. ఒకప్పటి నీ జీవితం వేరు, ఇప్పటి నీ జీవితం వేరు. ఒకప్పటి నీ జీవితంలో నాకెవరూ వద్దు, ఎవరు మాట్లాడకపోయినా పర్వాలేదు, నేను ఒంటరిగానైనా జీవించగలను, ఒంటరిగానైనా బ్రతకగలను, నాకెవ్వరి తోడు అవసరం లేదు అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు.
నాతో ఎవరూ మాట్లాడడం లేదే, నేనేం తప్పు చేశాను అని చెప్పి నాలుగు గోడల మధ్య మళ్ళీ నలిగిపోతూ ఉంటారు. ఒక పక్క నీకు నువ్వు ధైర్యాన్ని చెప్పుకుంటూ మరొక పక్క కృంగిపోతూ ఉండేదానివి. కానీ ఇప్పుడు ప్రస్తుత కాలంలో వారు నీతో ఎంతవరకు మాట్లాడుతున్నారో నువ్వు వారితో అంతవరకే మాట్లాడుతూ కొన్ని అవసరాలకు వారు నిన్ను ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారో నీవు కూడా వారిని అలాగే ఉపయోగించుకుంటూ జీవితంలో ఒక్కొక్క అడుగు కూడా ముందుకు వేసి వెళ్తున్నావు బిడ్డ. ఇదే నువ్వు గుర్తుంచుకోవాల్సిన అసలైన ప్రక్రియ. అంటే ఇప్పటికే నీ జీవితంలో నీకు తెలియకుండానే చాలా రకాలుగా గొప్ప మార్పులు అనేవి వచ్చాయి. ఇలా నీ జీవితంలో ఒక్కొక్క మార్పు రావటానికి కోసమే, ఒక్కొక్క ధైర్యం గల మార్పు రావటం కోసమే ఇన్ని రోజులు కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. ఈ బిడ్డ, ఇప్పుడు నీ యొక్క పరమేశ్వరుని ఆశీర్వాదంతో, తిరుమల శ్రీవారి యొక్క ఆశీర్వాదంతో నీ జీవితంలో ముడిపడి ఉన్న ఎన్నెన్నో చిక్కుముడులు అన్నీ కూడా విప్పబోతున్నాను. అందులో నువ్వు ఇప్పుడు వినబోతున్న 3 శుభవార్తల్లో మొదటి శుభవార్త ఏంటి అంటే, తల్లి, మొదటగా నీ జీవిత భాగస్వామిలో మార్పుని నువ్వు చూడబోతున్నావు. ఇది నీ కల. ఏమిటి అంటే, నా భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి, నన్ను అర్థం చేసుకోవాలి, నేను చెప్పిన మాటను వినాలి, నన్ను చెడు వ్యసనాలకు దూరంగా ఉంచాలి తనని అని చెప్పేదే నీ యొక్క కల. ఆ కల అనేది నీకు నెరవేరబోతుంది. నీ జీవిత భాగస్వామిలో నువ్వు వెళ్ళి మళ్ళీ గొప్ప మార్పు అనేది రాబోతుంది. నువ్వు పెళ్ళైన దగ్గర నుంచి కూడా కోరుకుంటున్న కోరిక, ఆ కోరిక అయితే ఇప్పుడు తీరబోతుంది తల్లి. ఇక రెండో శుభవార్త ఏంటి అంటే, నీ బిడ్డల విషయంలో నీకంటూ ఒక సంతోషకరమైన వార్త అనేది నీ చెవిన పడుతుంది. అది పిల్లల ఉద్యోగానికి సంబంధించైనా, బిడ్డల ఆరోగ్యానికి సంబంధించిందైనా, బిడ్డల ఆరోగ్యానికి సంబంధించింది కానీ ఒక మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి ఇది నీ జీవితంలో ఆ యొక్క తిరుమల శ్రీవారి యొక్క అనుగ్రహంతో కలగబోతున్న రెండవ శుభవార్త. ఇక మూడవ శుభవార్త ఏంటి అంటే, ఎప్పటి నుంచో నీ దగ్గర ధనం తీసుకొని ధనం ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెట్టి నిన్ను మానసికంగా టార్చర్ చేసే వాళ్ళకి వారే స్వయంగా వచ్చి మీ ధనం అనేది మీ చేతిలో పెట్టబోతున్నారు. ఇది అసలు నువ్వు కలలో కూడా ఊహించని శుభవార్త. ఎందుకంటే కొన్ని లక్షల రూపాయలు మీరు వారి చేతుల్లో పెట్టి దానికి వడ్డీ అనేది కూడా ఆశించకుండా అసలు వస్తే చాలు అని చెప్పి ఎదురు చూస్తున్న మీకు ఆ ధనం అనేది మీ చేతిలో పడబోతుంది బిడ్డ. ఇదే బిడ్డ నువ్వు వినబోయే మూడవ శుభవార్త. కాబట్టి నువ్వు ఇప్పటి నుంచైనా బాబా మీద నమ్మకంతో ఉండు, ధైర్యంగా ఉండు. బాబా మీద నమ్మకంతో ఉంటే నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. ఈ శనివారం వచ్చే ఈ 3 శుభవార్తల కోసం ఎదురు చూస్తూ ఉండు. నిర్లక్ష్యం చేస్తే నీ కర్మేనమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.